కామారెడ్డి జిల్లా బాన్స్వాడ టీచర్ కాలనీలో కిడ్నాప్ కలకలం రేపింది బడ్మీలో విధులు నిర్వహిస్తున్న పోస్ట్ మాస్టర్ సాయినాథ్ బాన్స్వాడ టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్నాడు గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఇంటికి వచ్చి సాయినాథ్ మెడపై చేతులను వేసి బలవంతంగా కార్లో ఎత్తికెళ్లినట్లు ఆయన భార్య రామలక్ష్మి తెలిపింది అనంతరం పోలీస్ స్టేషన్లో భార్య రామలక్ష్మి ఫిర్యాదు చేసింది పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ జరుపుతున్నారు నలుగురు వచ్చింది నలుగురు వచ్చిందిలే పిలిచింది సాయినాథండి సాయినాథ్ అని పిలిచింది సాయినాథన్ పిలవంగానే మా ఆయన దగ్గర చోలిన పట్టారు ఎవరు వచ్చిండ్రో అని అన్నా అంటే సరే అని బయటకు వచ్చింది బయటకు రాగానే ఇటు రా సాయినాథ్ అని అన్నారు అని మిడ్చిల మీద చేసుకొని కింద తీసుకుపోతున్నాడు నాకు డౌట్ వచ్చి నేను బయటకి వెంటనే వచ్చేసిన వెంటకచ్చి చూసేసరికి ఏ బాబు ఆడి తీస్త మా సార్ని ఎక్కడ తీస్త పోతున్నారా అని నేను అంటున్నా అంటున్నా కానీ వాళ్ళు ఏమనుకుంటా ఇక్కడిద్దరు ఇక్కడిద్దరు వేసి ఆయన నూకపోయినట్టే నూకపోతున్నాడు నడవస్తలేదు కానీ నూకపోతున్నారు ఇక నేను గొల్లెం పెట్టేసి నేను కూడా ఆయన కురికినా కురికే వరకల్లా నేను ఈడున్నా నేను గొల్లెం పెట్టే సరికల్ ఆడికి పోయింది తర్వాత దాన్ని ఒరుకుంటూనే పోతున్నా ఒరుకుంటే పోడికి పోతున్నారు వాళ్ళు ఎటు పోతే అటు పోతే నేను పోతానే ఉన్నా కంట్రోల్ షాప్ ముంగడ కూడా కారు ఉన్నాయి ఆ కార్ డోర్ తీసి

నేను ఇదే మరి ఎట్లా అని అందరికి చెప్పి మరి కే పెడదామని వచ్చినాం మరి ఎటు పోయిండు ఏం కదా గుంజకపోయిండు ఫోన్ చేస్తే అది ఇంక లేపలేదు లేపితేనన్నా గీడ ఉన్నా అంటే రాకపోతుంది మరి ఎట్లా అని వీళ్ళందరూ చెప్తే మరి పెడదామని తొలగచ్చు టీచర్స్ కాదు